Ranganayakula Swamy ఆలయం నుంచి అనేక ఆలయాలను చూశాం. మళ్ళీ ఒక వారం పది రోజుల తర్వాత నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ఆలయాల్ని ఇద్దరం కూడా పరిశీలించి చూసిన తర్వాత ఈ ఆలయాలకు అనేక విలువైన ఆస్తులు ఉన్నాయి, విలువైన స్థలాలు ఉన్నాయి. ఆ స్థలాలు ఇవాళ కొన్ని దగ్గరలో ఆలన పాలన లేదు, భద్రత లేదు, రక్షణ లేదు. ఎవరు మటుకు వాళ్ళు ఆక్రమించుకుంటూ పోతున్నారు. వీటన్నిటిని గుర్తించినటువంటి రాష్ట్ర ప్రభుత్వంగా నారాయణ గారు నేను మొదట ఈ నగరంలో పర్యటించి ఆలయాలకు సంబంధించినటువంటి స్థలాలు ఎక్కడైతే ఉన్నాయో విలువైనటువంటి స్థలాలను గుర్తించి వాటికి ఫెన్సింగ్లా, ప్రహరీలా, ఏ ఆలయంలో ఉంటే ఆ ఆలయ నిధుల్ని ఖర్చు చేయడానికి ఇప్పటికే ఒక నిర్ణయం తీసుకున్నాం. మా దేవాదాయ శాఖ కమిషనర్ గారు, అడిషనల్ కమిషనర్ గారు, ఆర్జేసీ గారు అందరు ఇక్కడే ఉన్నారు. అందరం కలిసి రాబోయేటువంటి రోజుల్లో హిందూ మత సంస్థలకు సంబంధించినటువంటి అన్ని ఆలయాలకు సంబంధించిన ఆస్తులని పరిరక్షించడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.